హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉండుంటారు. రోజు దైవస్మరణ చేసుకుంటే మనం బాగానే ఉంటాం. ఏదైనా మనిషి జన్మ ఎత్తాక అప్పుడప్పుడు కష్టాలు ఉంటాయి, కానీ దాని నుంచి నెక్కుకుని మనం ఉండటమే ఆనందకరం. అంతేకాదు, ఈ క్లైమేట్ బట్టి కొంచెం మనకి రొంపలు ఇవి చిన్న చిన్న ఫీవర్స్ వస్తున్నాయి కదా, అవి పోగొట్టుకోవడం కోసం ఈ చిన్ని మంత్రం చదువుకోండి. ఒక లవంగాన్ని చేత్తో తీసుకుని ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః, ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః అని 11 సార్లు ఈ మంత్రం చేస్తూ ఈ వాతావరణంకి వేడి నీళ్ళు కొంచెం తాగుతూ మిరియాలు, జీలకర్ర వాటర్ ఇలాంటివి తాగడం వల్ల కాఫ్ అవన్నీ తగ్గుతాయి. ఈ మంత్రాన్ని చేత్తో ఒక లవంగం తీసుకుని ఖచ్చితంగా నమ్మకంగా 11 సార్లు చేయండి. భగవంతుడు మనకి ఆంజనేయ స్వామి ఆశీర్వదిస్తారు.